రామరాజు ఎన్ని చెప్పినా కూడా అసలు వినకుండా మిల్లి తాళాలు అలాగే బ్యాగ్ కూడా వల్లినే తెమ్మని చెప్పి ఇక ఇరవై ఏళ్ళుగా వేదవతి చేసిన పనులన్నీ వల్లికి బాధ్యతగా అప్పచెప్తూ ఉంటారు. అలాగే ఇంటి తాళాలు కూడా వల్లికి అప్పచెప్పడంతో ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు ఉంటారు. దాంతో అది కాదండి అనేసి తీసుకోనని చెప్పినా కూడా ఇక వల్లి కాసేపు నాటకం ఆడిన తర్వాత మళ్ళీ తాళాలు అయితే తీసుకుంటుంది. ఏంటండి ఇలా చేస్తున్నారు, ఇరవై ఐదు ఏళ్ళ నా సెంటిమెంట్ని కాదంటున్నారు అని వేదవతి బాధగా అడిగితే, ఎన్నో మార్పులు వచ్చాయి, ఎన్నో నాకు తెలియకుండా చేస్తున్నారు, ఇది పెద్ద గొప్ప ఏం కాదు అని చెప్పి రామరాజు అనేసరికి ఇక బాధపడుతూ ఉండిపోతుంది వేదవతి అయితే. ఇంకా ఏమీ మాట్లాడలేదు. ఇక చేతికి తాళాలు వచ్చేసరికి ఇక వల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అమ్మ నీ ప్లాను సక్సెస్ అయిందే అనేసి ఇక తాళాలు చూస్తూ ఉంటే ఇదంతా ప్రేమ వల్లే అని ధీరజ్ అయితే ఇంకా కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. జరిగిన దానికి ఇక ప్రేమ అలాగే నర్మదా కూడా బాధపడినా వాళ్ళ అత్తయ్యకి ఈ శిక్ష ఉంటే మమ్మల్ని శిక్షించండి మామయ్య అన్నా కూడా రామరాజు అయితే మీరు ఏది మాట్లాడాలన్నా వల్లితో మాట్లాడండి, నాతో మీరు ఎప్పుడు మాట్లాడకండి అని వాళ్ళకి కఠినంగా చెప్పేస్తాడు. ఇక ఎవరు ఏమి చేయలేక మౌనంగా ఉండిపోతారు. ఇక వల్లి అయితే రేపు నుండి ఉంటుంది మీకు అని అనుకుంటుంది. ఇక వల్లి వెంటనే పట్టు చీర కట్టుకుని ఒంటి నిండా నగలు వేసుకుని బుల్లెట్ బండి వేసుకుని పాట పాడుకుంటూ ఇక వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇక ఇంటి ముందు హార్న్ సౌండ్ వినిపించేసరికి ఆనందరావు భాగ్యవతి భాగ్యంతో ఇలా అంటాడు, ఏమై ఏమండి పెళ్ళంగారండి, మన ఇంటికి అప్పుల వారు వచ్చినట్టున్నారు, వెళ్ళిపోదాం పదండి అనేసరికి ఎదురుగా చూసేసరికి వల్లి మొగుడు గారండి తను మన కూతురండి అనేసి, అమ్మో అమ్మో బంగారు తల్లి నువ్వేనా ఇది అనేసి అనేసి అంటూ ఉంటే వల్లి అయితే వాళ్ళ అమ్మని గిరగిరా తిప్పేస్తూ ఉంటుంది. నా బంగారు తల్లి, తల్లి చెప్పిన మాట విని నువ్వు ఇంత ప్రయోజకురాలు అవుతావని నేను అనుకోలేదే. కోడి కోడి గుడ్డు పెట్టి పిల్ల పొదిగినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో నా కూతురు కూడా నా చెప్పిన మాట విని అందరంతకు ఎత్తుకు ఎగుతున్నప్పుడు నేను అంత సంతోషంగా ఉన్నాను అని అనేసరికి ఇక శ్రీవల్లి అయితే జరిగిందంతా చెప్తుంది. దాంతో నా తల్లే నా తల్లే ఇలాగే ఇప్పుడే మన అధికారం వచ్చినప్పుడు అందరినీ కూడా గుప్పిట్లో పెట్టుకోవాలి, ఇప్పుడు మనం తెలుగు తెలివిగా ఆలోచించి పెత్తనాన్ని చేజిక్కించుకోవాలి, ఇప్పుడు ఎటువంటి తప్పులు కూడా చేయకూడదు, తప్పులు చేసామో మన అధికారం జారిపోతుంది, ఇది ఇలాగే వాళ్ళ మీద అధికారం చెలాయిస్తూ ఉండు, ఇదంతా నీ అదృష్టమే, మనం ఏ ప్లాన్ ప్రకారము నీకు పెళ్లి చేసామో నీకు గుర్తుంది కదా అనేసి ఇక వాళ్ళమ్మ నెక్స్ట్ ఏం చేయాలో వల్లికి చెప్తూ ఉంటే, అమ్మ నాకు బడ్డీ కొట్టు పెట్టమ్మా అనేసి ఇక వల్లి వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే, నోర్మియ్యవయ్యా, కోరిండి అదృష్టం మన ఇంటి త తలుపు తడుతూ ఉంటే వెళ్ళి మట్టి బురదలో ఉంటానంటావేంటి అనేసి భాగ్యం అంటుంది. మనం కోటీశ్వరులు కాబోతున్నాం, ఇంకా ఇడ్లీ కొట్టు బండి అంటావేంటి అయ్యా అని చెప్పి వల్లికైతే నెక్స్ట్ ఏం చేయాలని వాళ్ళ అమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే, అమ్మ నువ్వేం చెప్తే ఏం చెప్తే అట్టే చేస్తానమ్మా అనేసరికి, నా బంగారు తల్లే, నా కూతురు ఎట్ట చెప్తే నేను ఎట్ట చెప్తే అట్టే వింటుంది అనేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక పక్క నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ ఇదంతా శ్రీవల్లి వల్లే అత్తయ్య ఎంత బాధపడుతున్నారో, ఇదంతా మనం నేను చేసిన తప్పు వల్లేనక్క, ఎలా అయినా సరే దాని గుట్టు బయట పెట్టాలి, అది ఎన్ని దొంగ నాటకాలు ఆడుతుందో అంటే మొన్న చిన్న అవకాశం వచ్చింది, నువ్వు ఫోన్ చేయబట్టి వాళ్ళ నాన్న మనకి దొరకకుండా పోయాడు, లేదంటే వాళ్ళ వాళ్ళ ఇంటి అడ్రస్ కూడా మనకు పట్టుకునే వాళ్ళము అనేసి నర్మద అంటుంది. సారీ అక్క, ఇప్పుడు వెళ్ళి వెతుకుదాం పదా అంటే ఇప్పుడు ఏం చెప్పినా కూడా మామయ్య గారు మన మీద కోపంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏం చెప్పినా నమ్మరు, కాబట్టి ఇప్పుడు చేయకూడదు అని అంటే అప్పుడే ఇక ధీరజ్ వెళ్తూ ఉంటే ధీరజ్ ధీరజ్ అని ప్రేమ పిలుస్తూ ఉంటుంది. ఆయన కూడా పట్టించుకోకుండా ధీరజ్ వెళ్ళిపోతాడు. దాంతో ప్రేమ అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంటి ధీరజ్ నీతో మాట్లాడట్లేదా అని నర్మద అంటే లేదు, ఏదో పట్టించుకోకుండా వినిపించలేదేమో, లేకపోతే మాట్లాడకుండా వాడు క్షణం కూడా ఉండడు నాతో గొడవ పడకుండా అని ప్రేమ అయితే కప్పుపుచ్చుకుంటూ ఉంటుంది. ఓ అవునా, లేదా సాగర్లాగే నేను కూడా బాధపడుతున్నాను, అలాగే నువ్వు కూడా బాధపడుతున్నావేమో, నువ్వైనా హ్యాపీగా ఉన్నావు, నాకు అదే చాలే అనేసరికి సాగర్ వస్తూ ఉంటాడు. సాగర్ కూడా మాట్లాడకుండా నర్మద ఎంత చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళేసరికి నర్మద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వచ్చే రోజైతే ఇక నర్మద ప్రేమ వల్లి అయితే ముంత నిండా నీళ్ళు తీసుకుని ఇక ప్రేమ గదిలో పడుకుని ఉంటే తన చుట్టూ చూస్తూ ముంత వైపు చూసి ఒక్కసారిగా మొహం మీద నీళ్ళు గట్టిగా కొడుతూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా నిద్రలో ఉన్న ప్రేమ సడన్గా నీళ్ళు పడేసరికి తుల్లిపడి లే లేచి ఏ ఏంటి పిచ్చిగాని పట్టిందా, నా మొహం మీద నీళ్ళు కొడతావేంటి అని చెప్తే రేపటి నుండి నీకు నచ్చిన టైంకి లేవడం కాదు, ఐదు గంటలకు లేచి ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలి అనేసరికి ఏంటి నేనా అని షాక్ అవుతూ ఉంటుంది. అవును నువ్వే, నేను ఏది చెప్తే అదే చేయమని మామయ్య గారు చెప్పారు, నీకు అర్థం కాలేదా, నేను చెప్పినాను నువ్వు ఫాలో అవ్వు అని చెప్పేసరికి ఇక ఏమి చేయలేక ఏదైనా అంటే మళ్ళీ అత్తగారికి కోపం వస్తుందని అప్పుడైతే మౌనంగా ఉండిపోతుంది. ఈ రోజు నుండి మీకు ఉంటుంది అసలైన కథ ఇప్పుడు నడుస్తుంది, చూస్తూ ఉండండి మీ ఇద్దరు నా చేతులు ఎలా గిలగిల కొట్టుకుంటారో. ఇప్పుడు నువ్వు తర్వాత నర్మదా నర్మదాను కూడా వదలను, చూస్తూ ఉండు అని వల్లి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. దీనికి ఏదో ఒక రోజు ఖచ్చితంగా గట్టిగా బుద్ధి చెప్పాలి అని ప్రేమ అనుకుని అక్కడి నుండి అయితే ఇంకా ఏమి చేయలేక ఫ్రెష్ అయ్యి వెళ్ళి ఇక వంట చేయడానికి ఇంట్లో పనులు చేయడానికి బయలుదేరుతూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్ మిస్ కాకండి. ఇది రోజు ఎపిసోడ్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి and like the video and subscribe the channel. Thanks for listening.